ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకములోని వీటి కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. భారమైన బ్రతుకు బండిని లాగగా శక్తి చాలదయ్య స్వామి నాకు, తోడు నీడవగుచు తోడ్పడరావయ్య శేషశైలవాస శ్రీనివాస. దీని యొక్క భావము, ఓ శ్రీనివాస, ఈ బ్రతుకు బండిని లాగడము నా వల్ల కావడం లేదు. అనంత శక్తి సంపన్నుడవైన నీవు మాకు తోడుగా నీడగా నిలిచి బ్రతుకు బండి సవ్యముగా నడిపించుము దేవా అని ఈ పద్యం యొక్క భావము. ఆదరమున జూచి పేద సుధాముని లేమి బాపినావు ప్రేమ మీర, అవనిలోన చాట నాదర్శ మైత్రిని శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, శ్రీకృష్ణావతారమున నీవు నిరుపేద మిత్రుడైన సుధాముని ప్రేమాధారములతో చూచి వాని లేమిని బాపినావు, లోకమంతటిని నీ ఆదర్శ మైత్రిని చాటి చెప్పినావు అని ఈ పద్యం యొక్క భావము. ముందు దారి గనుక మోహ విభ్రాంతులై సంచరించునట్టి జనులగావా, వెలసినావు నీవు వేల్పువైలలోన శేషశైలవాస శ్రీనివాస. దీని యొక్క భావము, ఓ శ్రీనివాస, ప్రపంచములోని జనులందరూ మాయలోనబడి ముందు దారి చూడకుండా దుర్మార్గముగా ప్రవర్తించుచున్నారు. అట్టి దుర్మార్గులకు సైతమును మోక్ష మార్గమును చూపుటకై కలియుగములో నీవు తిరుమలలో వెలసియున్నావు అని భావము. ఆశ్రితులకు నిత్యమండగా నీవుండి బ్రోచుచుందువయ్య భువిని మమ్ము, సాదరమున బ్రోవ సరగుణ రావయ్య శేషశైలవాస శ్రీనివాస. దీని యొక్క భావము, ఓ శ్రీనివాస, నిన్ను నమ్మి చెంత చేరిన వారిని ఎల్లప్పుడూ నీవు దయతో చూచుచూ కాపాడుచుందువు. ఈ లోకమునందలి మమ్ములను కూడా దయతో నేలు నేలుటకై శీఘ్రముగా రావలసినదిగా మా మనవి అని భావము. సప్తగిరులపైన స్వర్ణభూషితుడవై వెలుగులీనుచున్న వెంకటేశ, నిన్ను కనుల చూడ నేత్రోత్సవంబుగున్ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఏడుకొండల మీద అమూల్యమైన వజ్ర వైడూర్యాది సువర్ణాభరణములు దాల్చి దివ్యకాంతులతో ప్రకాశించుచున్న నీ సుందర రూపమును తిలకించినంతనే మాకు కన్నుల పండుగ గునుగాదా అని భావము. ప్రతిదినంబు నిన్ను భక్తితో పూజించు భాగ్యమిమ్ము మాకు బ్రతుకులందు, తోడు నీడవగుచు తోయజాక్ష జగాన శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, అనుదినము నిన్ను భక్తి శ్రద్ధలతో ఆరాధించే మహాభాగ్యమును మాకు ప్రసాదించుచు మా బ్రతుకుబాటలో నీవే తోడుగా నీడగా ఉండి మమ్ము మంచి దారిలో నడిపించు స్వామి అని భావము. కానుకలను తెచ్చి ఘనముగా నీకిచ్చి మెప్పు పొందలేను మిత్రునట్లు నన్ను గావుమయ్య నందనందన శౌరి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీకు ఘనమైన కానుకలను తెచ్చి ఇచ్చి నిన్ను మెప్పించుటకు నేను భాగ్యవంతుడను కాను. బాల్యమిత్రుడైన నిరుపేద సుధాముడు అటుకులు కానుకగా తెచ్చి ఇచ్చినంత మాత్రముననే ఆప్యాయముగా స్వీకరించి మహాభాగ్యమును ప్రసాదించినావు. అటువంటి దయాంతరంగమును నా మీద కూడా చూపించుమని భావము. సుఖములందు మునిగి సోమరిపోతులై నిన్ను మరచినారు నేటి జనులు, కరుణతోడవారి కన్నులు తెరిపించు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఈ లోకం నందలి జనులు సుఖాలలో తేలియాడుచు సోమరిపోతులై జీవితములు గడుపుచు నీ సంగతి పట్టించుకొనుటలేదు. అటువంటి వారి కన్నులు తెరిపించి అందరినీ మంచి మార్గమును నడిపించ వేడుకొనుచున్నాను అని భావము. సకల జీవులందు చైతన్య దీప్తివై వెలయుచుంటివయ్య విశ్వమందు, వేద వేద్య నిన్ను వినుతింప సాధ్యమా శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, సమస్త జీవులందు నీవు చైతన్యమనడి దివ్యజ్యోతివై వెలుగొందుచు లోకం నందు చీకటిని రూపుమాపుచున్నావు. వేదాంతులకు సైతము నీ లీలల గమ్యగోచరము. అటువంటి నీ ఘనతను గూర్చి ప్రస్తుతించుట సామాన్యులకు మాకు సాధ్యమా స్వామి అని ఈ పద్యం యొక్క భావము. నిత్య సుఖములొసగు నీ నామ మంత్రంబు మధుర మధుర మధురమవనిధాని స్మరణ చేయువారి జన్మలే ధన్యముల్ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ నామమంత్రము మహా మహిమాన్వితమైనది. అతి నిత్య సుఖములు సగుచు మధురాతి మధురమై మహానందమును కలిగించుచు ఆ దివ్యనామ మంత్రమును నిత్యము జపించు వారి జన్మలు ధన్యములగును అని ఈ పద్యముల యొక్క భావము. శ్రీనివాస శతకములో బద్దెన గారు మన ఎంతో వినయంతో ఈ పద్యాలను రచించినారు. రేపటి వీడియోలో మరికొన్ని పద్యాలతో మళ్ళీ కలుసుకుందాం.